T V four Telugu news కి స్వాగతం. ఉజ్జయిని నుండి చక్కెర లోడ్ వరంగల్ కు తరలిస్తున్నటువంటి లారీ మార్గమధ్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ వద్ద లారీ బోల్తా పడింది. ఈ సంఘటనలో లారీ డ్రైవర్ మరియు క్లీనర్ ఇరువురు ఉన్నారు. కానీ ఈ ప్రమాదంలో లారీ కొంత డ్యామేజ్ కాగా అందులో ఉన్నటువంటి డ్రైవర్, క్లీనర్లకు ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు.
నాకు కుదరదు ఇంకా.
పర్లేదు, అలా వాళ్ళది.